కాలము చాలా విలువైనది. కాలం అనేది ఎప్పుడూ ఒకే విధముగా ఉండదు. ఈరోజు ఉన్నటువంటి కాలము మరొక రోజు మరొక విధంగా ఉంటుంది. ఎప్పుడు కాలం అనేది ఒకేలా ఉంటుంది, మనకు అనుకూలంగా ఉంటుంది అనుకోవటం చాలా పొరపాటు. నేను కూడా ఒకే విధంగా కాలం ఉంటుంది అనుకున్నా కానీ ఆ తర్వాత తెలిసింది కాలం ఒకలా ఉండదు అని. ఈరోజు సంతోషంగా ఉన్నవారు రేపు బాధపడే విధంగా ఉంటారు. ఈరోజు బాధల్లో ఉన్నవారు రేపు సంతోషంగా ఉంటారు. కాలం అద్భుతంగా మారిపోతూ ఉంటుంది. ఈ రోజులా రేపు ఉండదు, రేపులా మరొక రోజు ఉండదు. కాలం మారుతూనే ఉంటుంది. నా జీవితంలో కూడా కాలం మారింది. అది 1999వ సంవత్సరం. గుంటూరులో అమరావతి ప్రాంతంలో వైకుంఠపురం అనేటువంటి ఒక చిన్న గ్రామంలో మా నాన్న నన్ను, నా తమ్ముడును, నా చెల్లిని గుంటూరు తీసుకుని వెళ్ళాడు. వెళుతూ వెళుతూ తన సోదరులకు చెప్పాడు, అన్న పిల్లల్ని చదివించుకోవటానికి గుంటూరు తీసుకుపోతున్నాను, పిల్లల్ని బాగా చదివించి ప్రయోజకులను చేసి ఇక్కడికి తీసుకొస్తాను, నేను గుంటూరు పోతాను అన్న అని చెప్తే వాళ్ళు అన్నారు, ఎందుకురా ఇక్కడే ఉండొచ్చు కదా మాతో పాటు, అక్కడికి వెళ్ళి నువ్వు సాధించేదేముంది అని వాళ్ళు వద్దంటే, కాదన్నా పల్లెటూరులో కాదు పట్టణానికి తీసుకెళ్ళి పిల్లల్ని ప్రయోజకులను చేసి తీసుకొస్తానని తీసుకొని వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత కాలేజ్ లైఫ్ స్టార్ట్ అయింది. 10వ తరగతి వరకు బాగానే చదువుకున్నాం, తల్లిదండ్రుల మాట విన్నాను. ఎప్పుడైతే కాలేజీలో జాయిన్ అయ్యానో రెక్కలు వచ్చేసాయి. తల్లిదండ్రుల మాట వినటం మానేశాను. కాలేజీకి వెళితే వెళ్ళేవాడిని, లేకపోతే మానేసేవాడిని. నా ఇష్టం అయిపోయింది. అడిగేవాళ్ళు లేడు. ఏం చదువుతున్నావురా, వెళుతున్నావా, వెళ్ళట్లేదా కాలేజీకి అని అడిగేటువంటి వారు లేరు. తల్లిదండ్రులు కూడా చదువు పట్ల పెద్దగా వాళ్ళకి అంత జ్ఞానము లేదు. వెళ్తున్నాళ్లే అనుకునేవాళ్ళు, చదువుకుంటున్నాళ్లే అనుకునేవాళ్ళు. ఎప్పుడు కూడా నన్ను ప్రశ్నించిన రోజు లేదు. ఇక నా ఇష్టం అయిపోయింది. కాలేజీకని వెళ్ళటం, కాలేజీకని చెప్పటం, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవటం, సినిమాలకు వెళ్ళటం, గుంటూరు ప్రాంతం అంతా కూడా తిరగటం. చదువు పెద్దగా నడవట్లా.
అలా ఉంటూ ఉండగా అనిపించింది, ఎంత సంతోషంగా ఉంది, సినిమాకి వెళ్ళొచ్చు, తిరగొచ్చు, అడిగేవాళ్ళు లేడు, ప్రశ్నించేవాళ్ళు లేడు, చాలా బాగుంది ఈ లైఫ్ అనుకున్నా. నేను అనుకున్నా ఎప్పుడు ఇలాగే ఉంటుందేమో అనుకున్నా, ఎప్పుడు ఈ సంతోషం ఇలాగే ఉంటుందేమో, జీవితాంతం ఇలాగే ఉంటుందేమో అనుకున్నాను. కానీ నా జీవితము, నా కాలం మారిద్దని ఊహించలేకపోయా. నేను బ్రతికినన్ని రోజుల్లో లైఫ్ అంతా కూడా, జీవితం అంతా కూడా ఇంత సంతోషముగా, ఇంత ఆనందముగా ఉంటుందని మురిసిపోయే. కానీ మరికొద్ది రోజుల్లోనే, అతి త్వరలోనే నేను ఏడ్చే రోజులు, నేను దుఃఖపడే రోజులు, నా కాలము మారే రోజులు వస్తాయని ఊహించలేకపోయా. కాలం రానే వచ్చింది, మారనే మారింది. ఒకరోజు కాలేజీకి వెళుతున్నా. కాలేజీకి వెళుతూ వెళుతుండగా మెట్లెక్కుతూ ఉండగా నడవలేకపోతున్నా. ఏదో విధంగా కాలేజీకి వెళ్ళి క్లాసులో కూర్చుండగా ఒక్కొక్కరు ఇద్దరిద్దరిలా కనిపిస్తున్నారు నాకు. నా కనురెప్పలు వాలిపోతా ఉన్నాయి, కనురెప్పలు లేవట్లేదు, దాదాపు పూర్తిగా మూసుకుపోతూ ఉన్నాయి. ఇలా తెరిచి చూస్తే ఒక్కొక్కరు ఇద్దరిద్దరిలా కనిపిస్తూ ఉన్నారు. నడవలేకపోతున్నాను, అస్సలు నడవలేకపోతున్నాను. ఏమిటో అర్థం కాల. నన్ను చూసినటువంటి నా లెక్చరర్ చూసి, నీకేదో బలహీనతగా ఉంది, అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళమంటే నా ఫ్రెండ్ని తీసుకొని గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ నన్ను పరిశీలన చేశాడు. అయ్యా అర్జెంటుగా మీ పేరెంట్స్ని తీసుకురా అన్నాడు. అయ్యా ఏమైందండి? ఇది నీకు చెప్పేది కాదు, త్వరగా మీ పేరెంట్స్ని తీసుకురమ్మంటే నా ఫ్రెండ్ని పంపించాను. నా పేరెంట్స్ వచ్చారు. డాక్టర్ నా పేరెంట్స్తో మాట్లాడారు. వాళ్ళ రూములో నుంచి బయటకు వస్తూ ఉండగా కళ్ళ నిండా నీళ్ళు, దుఃఖముతో ఉన్నారు. ఏమైంది నాన్న? ఏం కాలేదులే నాన్న. కాదు నాన్న, మీరు ఏడుస్తున్నారు, ఏమైంది? నాకేమైంది? నా కను రెప్పలు ఎందుకు వాలిపోతున్నాయి? నాకు ఒక్కొక్కరు ఇద్దరిద్దరిలో ఎందుకు కనిపిస్తూ ఉన్నారు? నేను ఎందుకు నడవలేకపోతున్నాను? డాక్టర్ ఏం చెప్పాడు నాకు చెప్పండి నాన్న అని నా తండ్రి నేను ప్రశ్నించగా అది చెప్పలేకపోయారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏమైందండి నాకు తెలియాలి, నాకేమైందో నాకు తెలియాలి అని డాక్టర్ని అడిగితే డాక్టర్ చెప్పాడు, అయ్యా నీకు మైస్థీనియా గ్రావిస్ అనేటువంటి జబ్బు వచ్చింది, ఇది లక్షల్లో ఒకరికి వస్తుంది, ఇక నువ్వు ఎక్కువ కాలం బతకకపోవచ్చు అన్నాడు. ఒక్కసారిగా గుండెంతా కూడా భారముతో నింపబడింది. నా తల్లిదండ్రులు, నేను, అయ్యా నీకు దండం పెడతా, వాడిని బతికించు, వాడి మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాం, వాడిని బాగా చదివించాలనుకున్నాం, ప్రయోజకుడిని చేయాలనుకొని ఇంటి దగ్గర మా ఊరిలో అందరికీ చెప్పి తీసుకొచ్చా, బతికించండి అయ్యా, ఎన్ని డబ్బులైనా పర్వాలేదయ్యా, బతికించండి అయ్యా అని నా తల్లిదండ్రులు డాక్టర్ని బ్రతిమలాడుతూ ఉండగా నేను చేసేది ఏమీ లేదండి.
నేను చేసేదేమీ లేదు. మీ బిడ్డకు వచ్చినటువంటి జబ్బు అలాంటిది. మీ బిడ్డకి ఎక్కువ రోజులు బతకకపోవచ్చు, చాలా బలహీనుడైపోతాడు. అతి కొద్ది రోజుల్లోనే బలహీనుడైపోయి తన ప్రాణమే పోయేటువంటి పరిస్థితులు ఏర్పడతాయని డాక్టర్ చెప్పగా ఎంత బతిమిలాడినా కానీ మరి ఏమీ చెప్పలేకపోయారు. ఇది కాదు, ఇక్కడ కాదు, గుంటూరు కాదు, వీళ్ళకి ఏమీ తెలియకదని బెంగళూరు తీసుకెళ్ళాడు మా నాన్న. అక్కడికి వెళ్ళినా కానీ ఇదే చెప్పారు. కొన్ని టాబ్లెట్స్ ఇచ్చారు. ఆ టాబ్లెట్స్ వాడితే కళ్ళకు పొరలు వచ్చేసాయి. విపరీతమైన లావు అయిపోయాను. కళ్ళు కూడా కనపడుతులా. మానసికమైన బాధ, సమస్యలు ఎక్కువైపోయాయి, ఆర్థిక సమస్యలు ఎక్కువైపోయాయి. కళ్ళు కనపడకపోయేసరికి కాలేజీ కూడా ఆగిపోయింది. చాలా బాధపడుతున్నాను. హాస్పిటల్కి వెళతానికి డబ్బులు కూడా ఉండేవి కాదు. ఒకరోజు బెంగళూరు వెళ్ళటానికి 500 రూపాయలు దొరక్క మా నాన్న తనకు తెలిసినటువంటి వారి దగ్గరకు వెళ్ళి ఒక 500 తీసుకొస్తాను, బెంగళూరు తీసుకెళ్తాను నిన్నని, హాస్పిటల్కి తీసుకెళ్తానని వెళ్ళాడు. సాయంత్రానికి ఇంటికి వచ్చాడు. వచ్చేటప్పుడు 500 కూడా తీసుకొని రాలేకపోయాడు. నాన్న, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి నాన్న, నాకు బతకాలనుంది నాన్న, నన్ను బతికించండి నాన్న, ఇక్కడ నుంచి మీరు చెప్పింది వింటాను నాన్న, చక్కగా చదువుకుంటాను నాన్న, చూపు లేకపోయలేక బాధపడుతున్నాను నాన్న, చాలా దుఃఖపడుతున్నాను నాన్న, ఎవరిని చూడలేకపోతున్నాను నాన్న, నా చదువు ఆగిపోయింది నాన్న, నాతో పాటు చదువుకునే వాళ్ళందరూ కాలేజీకి వెళుతుంటే నేను ఇంట్లో కూర్చోలేకపోతున్నాను నాన్న, నన్ను బాగు చేయించండి నాన్న, ఏదో ఒక విధంగా నన్ను బాగు చేయించండి నాన్న అని ప్రతిమలాడితే, భయపడు బాబురా, నా తల తాకట్టు పెట్టైనా సరే నేను బతికించుకుంటానయ్యా, నీకేం కాదు అని నా తండ్రి నన్ను ధైర్యపరిచాడు. రోగం ఎక్కువైపోతూ ఉంది, చూపు ఆగిపోయింది, సమస్యలు ఎక్కువైపోతున్నాయి, ఆర్థిక సమస్యలు ఎక్కువైపోతున్నాయి. మా నాన్న ఆటో డ్రైవర్. నా కోసం బెంగళూరు అని, హాస్పిటల్ అని, ఈ హాస్పిటల్ అని తిప్పి ఆటో ఫైనాన్స్ కట్టకపోయేసరికి ఫైనాన్స్ వాళ్ళు ఆటో కూడా తీసుకెళ్లారు. అద్దెకు ఆటో తీసుకున్నాడు. ప్రతిరోజు ఆటో వేస్తేనే నేను బతకగలను. ప్రతిరోజు నన్ను పోషించడానికి ఎంతో డబ్బులు ఖర్చు అయ్యాయి. అలా ఆటో వేస్తూ ఉండగా 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి ఇంటికి వచ్చేవాడు. నా డబ్బుల కోసమై, నా వైద్యము కోసమై చాలా కష్టపడేవాడు. ప్రతిరోజు కూడా ఇంటికి రాకుండా నిద్రాహారాలు లేక 2-3 రోజులకు ఒకసారి వచ్చి ఇంటికి వచ్చేవాడు. నాకు బాగా గుర్తు, ఒకరోజు రాత్రి 11 గంటలకు ఇంటికి వచ్చాడు.
మా అమ్మ అన్నం పెట్టింది. అన్నం తింటూ తింటూ మా నాన్న నిద్రపోతున్నాడు. చాలా బాధ అనిపించింది. నా మనస్సాక్షి నన్ను ప్రశ్నించింది, ఎరా నీ వలన ఏమన్నా ఉపయోగం ఉందా వాళ్ళకి? దమ్మిడి ఆదాయం ఉందా నీ వలన వారికి? ఎంత బాధపడుతున్నారో చూడు నిన్ను బట్టి. ఏ రోజైనా నీ తండ్రిని సంతోషపెట్టిన వాడివా? ఏ రోజైనా 10 రూపాయలు సంపాదించి నీ తండ్రి చేతిలో పెట్టిన వాడివా? ఏ రోజైనా నీ తల్లికి తండ్రికి కొన్ని మార్కులు తెచ్చుకొని, నాన్న ఇన్ని మార్కులు తెచ్చుకున్నానా నాన్న అని వారిని ఏ రోజైనా సంతోషపెట్టావా? తిరిగినంత కాలము తిరిగావు, నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించావు, నీ ఇష్టము చొప్పున నడుచుకున్నావు. ఈరోజు రోగాన్ని తెచ్చుకున్నావు, రోగాన్ని తెచ్చుకొని వారిని బాధ పెడుతున్నావు. నవమాసాలు మోసి నిన్ను పెంచి పెద్దవారిని చేసింది ఇలా చూడాలన్నా ఇంకా ఎందుకు బాధ పెడతావు వాళ్ళని? బతుకుండి ఏం ప్రయోజనం నీ వలన? నువ్వు బతుకున్న ఒకటే, చచ్చిన ఒకటే, ఇలాంటి కొడుకు పుట్టినా ఒకటే, పుట్టకపోయినా ఒకటేరా అని నా మనస్సాక్షి ప్రశ్నిస్తా ఉంటే నిజమే కదా. ఇంకా వీళ్ళని బాధ పెట్టడం మంచిది కాదు కదా. ఇంకా వీళ్ళ నా మీద దుఃఖ పెట్టడం మంచిది కాదు కదా. చచ్చిపోదాం, ఒక రోజు ఏడుస్తారు, 2 రోజులు ఏడుస్తారు, లేకపోతే ఒక వారం ఏడుస్తారు, ఆ తర్వాత నన్ను మర్చిపోతారులే. నా వలన నా తమ్ముడికి ఇబ్బంది, నా వలన నా చెల్లికి ఇబ్బంది, నా వలన నా తల్లికి ఇబ్బంది అవుతుంది, నా వలన నా తండ్రికి ఇబ్బంది అవుతుంది. నా కోసమై, నా వైద్యము కోసమై, నా బతుకు కోసమై, నా జీవము కోసమై వారు ఎంత ప్రయాసపడ్డారో, ఎంత ప్రయాసపడ్డారో. ఇక లాభం లేదు, చచ్చిపోదాం అనిపించింది. ఎంతోమంది చెప్పారు, యేసు ప్రభు నమ్ముకోయా బాగుపడతావని. ఎవరు చెప్పినా ఇల్లా, ఎవరు చెప్పినా అంగీకరించలా, ఎవరు చెప్పినా కానీ వినలేదు. నా బాధ నాది, మీ బాధ మీ గోలేంటని తిరిగి ప్రశ్నించేవాడిని. ఆ రోజు మా నాన్న పరిస్థితి చూసిన తర్వాత ఇక బతికుండటం మంచిది కాదని దగ్గరలో ఉన్నటువంటి రైల్వే ట్రాక్ దగ్గరకు వెళ్ళా. రైల్వే ట్రాక్ దగ్గరికి వెళ్ళి చచ్చిపోదామని ఎదురు చూస్తున్నా. ట్రైన్ వస్తే బాగుండు, ఆ ట్రైన్ కింద పడి చనిపోతే బాగుండు, బతికుండి తల్లిదండ్రులు బాధ పెట్టడం కంటే చచ్చిపోవటం మేలు అని ఆ ట్రైన్ కోసం ఎదురు చూస్తున్నా. మోకరించా, ఏడుస్తున్నా. బతకాలని ఆశ ఉంది, బతికే మార్గము లేదు. అందరిలాగా ఉండాలని ఆశ ఉంది, కానీ అందరిలాగా ఉండే అవకాశం లేదు అని ఏడుస్తూ ఉండగా నా తల్లిదండ్రులు నాకు గుర్తొస్తున్నారు. నేను చనిపోయినట్టుగా, నా శవాన్ని ఇంటికి తీసుకెళ్ళినట్టుగా.
నా తల్లి నా తల తన ఒడిలో పెట్టుకొని, అయ్యా నేను నవమాసాలు మోసి కన్నది ఇలా చూడాలన్నా, నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నాం, నీకోసం ఎంతగా ప్రయాసపడుతున్నాం, నేను నవమాసాలు మోసింది ఇలా చూడాలని కాదురా. ఒక్కసారి కళ్ళు తెరిచి అమ్మా అని పిలవరా, ఒక్కసారి కళ్ళు తెరిచి అమ్మా అని పిలవరా. నా ఆయుష్ కూడా నువ్వు పోసుకొని నువ్వు 100 సంవత్సరాలు బతకాలని ఆశపడ్డామే, నిన్ను గొప్పవారినిగా చూడాలని అనుకున్నామే. అయ్యో ఈరోజు ఇలాంటి పొరపాటు చేసావేంటయ్యా, ఏదో విధంగా నిన్ను బతికించుకునే వాళ్ళం కదా. అయ్యా ఒక్కసారి లేచి అమ్మా అని పిలవరా, నా వైపు చూడరా అని నా తల్లి ఏడుస్తున్నట్టుగా నా తండ్రి నా కాళ్ళ దగ్గరకు వచ్చుకున్నారే, ఎందుకు ఇలాంటి పిచ్చి పని చేసావు, నేను ఎలాగొకటి బాగు చేసుకుంటాను కదరా, నేను ఎలా చూడాలనుకున్నాను, ఎలా చూస్తున్నాను, నేను ఎలా ఉండాలనుకున్నాను, ఎలా ఉన్నావు ఈరోజు నువ్వు? ఒక్కసారి లేనన్నా, ఒక్కసారి నా వైపు చూడయ్యా, ఒక్కసారి నాతో మాట్లాడయ్యా, ఒక్కసారి నానా అని పిలవయ్యా అని నా తండ్రి ఏడుస్తున్నట్టుగా నా చెల్లి నా తమ్ముడు నా పక్కన కూర్చొని, అన్నా ఇంక మేము ఎవరిని అన్నా అని పిలవాలి, ఇక ఎవరిని మేము అన్నా అని పిలవాలన్నా, ఎందుకన్నా ఇలాంటి పని చేశావు, ఒక్కసారి కళ్ళు తెరిచి మమ్మల్ని చెల్లి తమ్ముడు అని పిలువన్నా అని వాళ్ళు ఏడుస్తున్నట్టుగా, ఎర్రా చదివించుదామని తీసుకెళ్ళావు కదా, ఇదే నువ్వు సాధించింది, ఇలా బిడ్డను పోగొట్టుకోవటానికే నువ్వు తీసుకెళ్ళింది అని ఊరు వాళ్ళందరూ ప్రశ్నిస్తున్నట్టుగా, మా నాన్న తలదించుకుంటూ ఉన్నట్టుగా, మా అమ్మ ఇంకా నన్ను తీసుకుని వెడుతుంటే, నా బిడ్డను కావాలి నాకు, నా బిడ్డ కావాలని నాతో పాటు నా శవముతో పాటు సమాధి దగ్గరకు వచ్చినట్టుగా ఇవన్నీ నాకు జ్ఞాపకం వస్తున్నాయి. కళ్ళు తెరిచి చూస్తే ఎవరూ లేరు. చాలా బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది. ఏడుస్తున్నాను. బతకాలని ఆశ ఉంది, బతికే మార్గము లేదు, రక్షించేవారు ఎవరూ కూడా లేరు. ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ హాస్పిటల్కి వెళ్ళినా, ఏ రాష్ట్రం తిరిగినా కానీ వీడు బతకడు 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 అని చెప్పేవారు కానీ ఒక్కడు కూడా నువ్వు బతుకుతావయ్యా, కొద్ది రోజుల్లో నువ్వు బతుకుతావని ఒక్కడు కూడా చెప్పిన వాడు లేడు. ఏడుస్తున్న సమయంలో నాకు ఒక స్వరం వినబడుతుంది ఆ ట్రాక్ పైన, అయ్యా నీవు నా యందు విశ్వాసం ఉంచిన ఎడల నేను నిన్ను బతికిస్తాను అని. నేను నిన్ను బతికిస్తాను. నా వైపు నువ్వు తిరిగిన ఎడల, నా సన్నిధికి నీవు వచ్చిన ఎడల, నన్ను నీవు నమ్మిన ఎడల, నేను చెబుతున్నాను నువ్వు బతుకుతావు, నేను బతికిస్తాను. చచ్చిపోవటానికి కాదురా, చనిపోవటానికి కాదు నేను నిన్ను సృష్టించుకున్నది. కొన్ని వేల సంవత్సరాల క్రితము నీ కోసం నేను చనిపోయాను, నువ్వు బతకాలని, నువ్వు బతికించబడాలని నీ కోసం నేను చనిపోయాను, నువ్వు చనిపోవటానికి కాదు అని దేవుడు నాతో మాట్లాడుతూ ఉండగా యేసయ్యని ప్రశ్నిస్తున్నా, నిజంగా బ్రతికిస్తావు ప్రభువా, నన్ను నమ్ము, దిగి ఇంటికి వెళ్ళు అని దేవుడు తెలియచేయగా దిగి ఇంటికి వెళ్ళాను. రోగం ఎక్కువైపోతూ ఉంది, చాలా ఇబ్బంది పడుతున్నాను. హాస్పిటల్కి వెళితే ఆపరేషన్ చేయాలన్నారు. ఇక్కడ ఈ చెస్ట్ పైన ఇక్కడ నుంచి ఇక్కడికి ఎముకుంటుంది. ఆ ఎముక చుట్టూ థైమెక్టోమీ అనేటువంటి గ్రంథి ఉంటుందట. ఆ గ్రంథి తీసేయాలయ్యా, తగ్గితే తగ్గొచ్చు, లేకపోతే లేదన్నారు. ఇదంతా చీల్చాలన్నారు. డబ్బులు కావాలి, లక్షలు కావాలి. ఆ రోజుల్లో 2004లో జరిగిన సంఘటన. అంత స్తోమత లేదు మాకు, అంత స్తోమత లేదు మాకు. ఏం చేయాలో అర్థం కావట్లా. అందరినీ అడిగాడు, తన అన్నల్ని అడిగాడు, తన బంధువుల్ని అడిగాడు, తనకు తెలిసిన వాళ్ళని అడిగారు. బిడ్డను బాగు చేయించుకుంటానన్నా అయ్యా, నా బిడ్డను బతికించుకుంటానయ్యా, తలో కాసిన డబ్బులు వేయండి అయ్యా అని ఎంతమందిని అడిగినా కానీ ఎవరు మాకు సహాయం చేయలే, ఎవరు సహాయం చేయలే. ఇంటికి వచ్చి ఉన్నటువంటి ఒక్క ఆధారం ఇల్లు, ఆ ఇల్లు అమ్మేశాడు. నాన్న ఇల్లు లేకపోతే మీరెలా, నువ్వు బతికుంటే మాకు అదే చాలు, తర్వాత సంపాదించుకుందాంలే అని మా నాన్న ఇల్లు అమ్మేశాడు. 1,30,000 రూపాయలు తీసుకొని వెళ్ళాం. 1,30,000 రూపాయలు తీసుకొని వెళ్ళాం. హాస్పిటల్కి వెళితే ఆ హాస్పిటల్లో డేట్ ఇచ్చారు, పలానా రోజు చేస్తామని. సంతోషం అయితే లేదు, బాధగానే ఉన్నా. ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నా. నా ప్రతిరోజు కూడా ఎలా ఉండేదంటేనండి, దుఃఖంతోనే ఉండేది. నేను నవ్విన రోజు ఒక్క రోజు కూడా ఉండేది కాదు. ప్రతిరోజు కూడా ఏడవటమే, ప్రతిరోజు కూడా బాధే, ప్రతిరోజు కూడా అందరూ సంతోషంగా ఉంటే ఒక మూలన కూర్చొని ఏడుస్తూ ఉండేవాడిని. బెంగళూరులో కూడా అలాగే ఒక రోడ్డు పక్కన కూర్చొని తలదించుకొని కన్నీరు గారుస్తూ ఏడుస్తూ ఉండగా ఎవరో ఒక అతను వచ్చాడు. అయ్యా ఎందుకు ఏడుస్తున్నావు? నాకు ఆపరేషన్ జరగాలని పలానా రోజు డేట్ ఇచ్చారు, ఎంత అవుతాయి అన్నారు. 1,00,000 రూపాయల పైనే అవుతాయి అన్నారండి. నాకు తెలిసిన ఒక హాస్పిటల్ ఉంది, వెళ్తావా? అక్కడ కొంత తగ్గిద్దయ్యా, 10,000 తగ్గిన సంతోషమని వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత నన్ను అన్ని చెకప్లు చేశారు. అన్ని చెకప్లు చేసి నాకు చెప్పిన మాట ఏంటో తెలుసా? వారికంటే ముందుగా నా ఆపరేషన్ చేస్తా అన్నారు. ఆపరేషన్ అంతా కూడా ఫ్రీగానే చేస్తా అన్నారు. హల్లెలూయా. ఆపరేషన్ అంతాగానే ఫ్రీగా చేస్తా అన్నారు. ఆ సమయంలో దేవుడు నాకేం చెప్పాడో తెలుసా? నా డబ్బులతో నువ్వు ఆపరేషన్ చేయించుకుంటే రేపొద్దున దేవుడు నాకేం చేశాడు, నా డబ్బులతో నేను ఆపరేషన్ చేయించుకున్నానని అంటాను, అందుకనే నీకు నేను ఉచితంగా ఆపరేషన్ చేపిస్తున్నానని దేవుడు నాతో మాట్లాడుతూ ఉన్నాడు.
ఆపరేషన్ డేట్ వచ్చేసింది. డాక్టర్లు పిలిచారు, సంతకాలు పెట్టించుకున్నారు. ఆపరేషన్ ఎలా చేయాలో కూడా చెప్పారు. ఇదంతా చీల్చాలండి, మొత్తం చీల్చేస్తాం, ఆ ఎముక చుట్టూ ఉన్నటువంటి ఆ గ్రంథి తీసేస్తాం, బతికితే బతకొచ్చు, లేకపోతే చచ్చిపోవచ్చు, ఇష్టమైతే సంతకాలు పెట్టండి, లేకపోతే మీ బిడ్డను తీసుకెళ్ళమని చెప్పారు. మొట్టమొదటిసారి నేనే సంతకం పెట్టా. ఎందుకో తెలుసా? జీవితం మీద విరక్తి పుట్టింది అప్పటికే నాకు. బతకాలని లేదు నాకు, ఎట్లా ఉన్నా చచ్చినట్టే బతుకుతున్నాను, అలా అయినా బతికితే బతుకుతాను, లేకపోతే లేదని సంతకం పెట్టా. దేవుడు నాతో ఇంకా ఆ రోజు మాట్లాడుతున్నాడు, ధైర్యంగా ఉండు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, నిన్ను బతికించే బాధ్యత నాది. ధైర్యంతో మరొక్కసారి మా తల్లిదండ్రులు కూడా చెప్పి బాధపడబాకండి, దేవుడు నాతో మాట్లాడుతున్నాడని ఆపరేషన్కి వెళ్ళటానికి నేను సిద్ధపడ్డాను. ఈ ఆపరేషన్కి వెళ్ళటానికి ముందు ఎన్నో ప్రయత్నాలు చేసిన మాకు ఆఖరికి మా అమ్మ ఒక నిర్ణయం తీసుకుంది. చాలా ప్రయత్నాలు చేశాం, చాలా చోట్లకి వెళ్ళాం, ఎక్కడా కూడా బాగుపడలేదు. మరొకసారి దేవుని సన్నిధిలో దేవుణ్ణి అడుగుదాం అని 40 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలని నిర్ణయించుకుంది. 40 దినాలు ఉందా ప్రార్థన ప్రారంభం చేసింది. చుట్టుపక్కల వాళ్ళు అన్నారు, చేయగలవా, 40 దినాలంటే మాటలు అనుకుంటున్నావా అన్నారు. మనస్సాక్షి సాతాన్ అంటుంది, నువ్వు చేస్తే వాడు బతుకుతాడా? నువ్వు ప్రార్థన చేస్తే నీ దేవుడు ఏమన్నా స్వస్థపరుస్తాడా? నువ్వు 40 రోజులు ఉపవాసం ఉంటే వాడేమన్నా బతుకుతాడా? బతికి బట్టకట్టి ఏం ప్రయోజనం వాడు? ఈ ప్రార్థన కూడా వృధా అయిపోతుందని మనస్సాక్షి హెచ్చరిస్తూ ఉంది. అయినా కానీ వినదలుచుకోలే, ప్రార్థన చేద్దాం, దేవుడే చూసుకుంటాడు అని ప్రార్థన ప్రారంభించింది. ఒకరోజు ప్రార్థన అయిపోయింది, ఏమీ తినలేదు, ఎప్పుడు చేసిన అనుభవం లేదు. శరీరం అంటుంది, వద్దు, నువ్వు చేయలేవు, ఇప్పుడే వాడు బలహీనుడైపోయాడు, వాడి కోసం నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు కూడా బలహీనరాలు అయిపోతావు, నీ కుటుంబం అంతా నాశనం అయిపోయింది, వద్దు అని శరీరం చెప్తా ఉంది. 2 రోజులు ప్రార్థన అయిపోయింది, సమాధానం లేదు. 3 రోజులు ప్రార్థన అయిపోయింది, సమాధానం లేదు. వారం ప్రార్థన అయిపోయింది, పైనుంచి సమాధానం లేదు. 10 రోజులు ప్రార్థన అయిపోయింది, పైనుంచి సమాధానము లేదు. ఈ 10 రోజులు ప్రార్థన అయిపోయిన తర్వాత మనస్సాక్షి ఒకటే గద్దిస్తూ ఉంది, సాతాను ఒకటే గద్దిస్తూ ఉంది, నీ వలన కాదు, నీ ప్రార్థన ఆలకించబడదు, నీ బిడ్డ బతకడు, నీ బిడ్డ చస్తాడే కానీ వాడు ఎట్టి పరిస్థితుల్లో కూడా బతకడు అని మనస్సాక్షి గద్దిస్తున్నప్పటికీ కూడా ఇంకా ప్రార్థన చేయటం ప్రారంభం చేసింది. 20 రోజులు అయిపోయింది కానీ ఏ మార్పు లేదు. 30 రోజులు అయిపోయింది, ఏ మార్పు లేదు. 35 రోజులు అయిపోయింది, ఏమీ లేదు. 36, 37, 38, 39 రోజులు అయిపోయినా కానీ దేవుడి దగ్గర నుంచి సమాధానం రాలా. ఆఖరిగా ఒకటే నిర్ణయం తీసుకుంది, అయ్యా ఈరోజు 40వ రోజు, ఈరోజు నా ప్రార్థన, ఉపవాస ప్రార్థన నేను ముగించుకునేటువంటి రోజు. ఈరోజు నీ యొద్ద నుంచి నాకు సమాధానము కావాలి. ఈరోజు నాతో నువ్వు మాట్లాడాలి. నా బిడ్డ గురించి ఒక దర్శనం నాకు చూపించాలి. ఈరోజు నీ సన్నిధిలో మరొక్కసారి నేను ప్రార్థన చేయబోతున్నాను. ఇంకా రెట్టింపు ఉత్సాహముతో ప్రార్థన చేయబోతున్నాను. ఈరోజు నాతో మాట్లాడయ్యా. ఈరోజు వాడన్నా బతకాలి, లేదా నేనన్నా చావాలి. నాకు సమాధానం కావాలని నా తల్లి ఇంకా అధికమైనటువంటి ప్రార్థన ఆ 40 దినమున చేస్తూ ఉండగా సాయంత్రము కల్లా దేవుడు నా తల్లికి దర్శనమిచ్చాడు. సాయంత్రము కల్లా నా దేవుడు నా తల్లికి దర్శనమిచ్చాడు. అమ్మా, నీ బిడ్డకు ఏమీ కాదు, నీ బిడ్డకు ఏమీ కానివ్వను, నీ బిడ్డను బతికిస్తాను, నీ బిడ్డ నేను వాడుకుంటానని ఆ రోజు నా తల్లికి దేవుడు దర్శనమివ్వగా తల్లి కూడా ధైర్యముతోనే ఉంది. సంతకం పెట్టి లోపలికి వెళ్ళాం. 8 గంటలకు లోపల తీసుకెళ్లారు. 1 గంట అయింది. బయట నా తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఏమైంది, ఏమవుతుంది, ఏమవుతుందనే టెన్షన్తో ఉండగా 1 గంటకి తలుపులు ఓపెన్ చేసి నన్ను కూడా లేపి ఆపరేషన్ సక్సెస్ అన్నారు. వాస్తవానికి సంతోషం రావాలి కానీ కంట్లమ్మటి నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న నాకు అప్పుడు, ఎలాంటి బతుకు బతిక నాకు అప్పుడు, దేవుడికి ఏ రోజు ప్రార్థన చేసిన వాడిని కాదు, దేవుని సన్నిధికి ఏ రోజు వచ్చిన వాడిని కాదు. ఎంతోమంది యేసయ్యని నమ్ముకోరా, యేసయ్య దగ్గరకు రారా అని చెప్పినా కానీ యేసయ్య దగ్గరకు వచ్చిన వాడిని కాదు. అలాంటి నన్ను ఎంతగా యేసయ్య ప్రేమించాడే, ఎంతగా యేసయ్య నా మీద కృప చూపించాడే, కనికరము చూపించాడే. చావవలసిన నన్ను దేవుడు తన కనికరము చూపించి ఈరోజు బతికించాడే. ఎంత గొప్ప కార్యము చేశాడని దేవుని నామమును ఇక్కడ నుంచి నా కంఠములో ఊపిరినంత వరకు ప్రభువుని సేవించాలని నిర్ణయం తీసుకున్నాను. నేను చెప్తున్నాను మరొకసారి, నా యేసయ్య నమ్ముకుంటే, నా యేసయ్య నందు విశ్వాసము ఉంచితే, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, నీవు ఏ స్థితిగతుల్లో ఉన్నా, నువ్వు మరణ పడకల్లో ఉన్నా దేవుడు నిన్ను రక్షిస్తాడు, దేవుడు నిన్ను బ్రతికిస్తాడు, దేవుడు నిన్ను తన దాసునిగా దేవుడు వాడుకుంటాడు. ఆ రోజు నుంచి దేవుడు నా ఎడల ఎంతగానో కృప చూపించాడు.
నా కళ్ళు ఈరోజు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. నా రెప్పలు ఈరోజు వాలటం లేదు. నేను ఎంత దూరమైనా నడవగలను, ఎంత దూరమైనా పరిగెత్తగలను. నాకు ఈరోజు ఎలాంటి ఇబ్బంది లేదు. నా దేవుడు ఎంతగానో నన్ను కనికరించి ఆదరించి తన సన్నిధిలో తన దాసుడిగా దేవుడు నన్ను వాడుకుంటూ ఉన్నాడు. కాబట్టి మీ అందరికీ మరొక్కసారి నా మనవి ఏంటంటే, మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో నాకు తెలియదు, నా దేవుణ్ణి మీరు ఎంత నమ్ముతున్నారో నాకు తెలియదు, కానీ ఒక్కసారి నా యేసయ్యని నమ్మి చూడండి. ఒక్కసారి నా యేసునందు విశ్వాసం ఉంచి చూడండి. ఇన్ని సంవత్సరాలు ఆయా భక్తిలో మీరు ఉండొచ్చు, ఆయా విశ్వాసాల్లో మీరు ఉండొచ్చు, కానీ నా యేసయ్యనందు ఒక్కసారి విశ్వాసం ఉంచి చూడండి. ఎంతో గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు, నా కోసం నీ కోసం ప్రాణం పెట్టినటువంటి దేవుడు, మన కోసం తన రక్తమును చిందించినటువంటి దేవుడు, నిన్ను బాగు చేయటానికి, నీ బ్రతుకుని మార్చడానికి పరలోకమును వీడి లోకానికి దిగి వచ్చినటువంటి ఉన్నతమైనటువంటి దేవుడు. అట్టి దేవుని యొక్క సన్నిధానములో మనం అందరము కూడా విశ్వాసం ఉంచిన యెడల నా జీవితంలో ఏ రీతిగా దేవుడు గొప్ప కార్యాలు చేశాడో మీ జీవితాల్లో కూడా దేవుడు ఆ రీతిగానే గొప్ప కార్యాలు చేస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దైవజనులకు వందనాలు తెలియజేస్తున్న మాటలు.